హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక త్రీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా నిన్న అవార్డు ఫంక్షన్స్ అయితే జరిగింది. ఆ అవార్డు ఫంక్షన్స్లో మన టీమిండియా బౌలర్స్ కొన్ని ఘనతలు అయితే అందుకున్నారు, బ్యాటర్స్ కూడా అందుకున్నారు. సో ఆ వివరాలతో పాటు నెక్స్ట్ ఇంగ్లాండ్తో మనకి ఇంగ్లాండ్ పర్యటనకి ఫైవ్ టెస్ట్ మ్యాచ్ సిరీస్ అయితే ప్రకటించింది 2025కి. సో ఆ వివరాలు కూడా మీకు తెలియజేయబోతున్నాను. సో ముందుగా అవార్డు ఫంక్షన్స్లో ఎవరెవరు ఏ అవార్డ్స్ అందుకున్నారు అనేది చూద్దాం. Rohit Sharma Men's Cricketer of the Year అందుకున్నాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ Men's One Day Batter of the Year award అందుకున్నాడు. ఆ తర్వాత Philip Salt Men's T20 Batter of the Year award అయితే అందుకోవడం జరిగింది. ఆ తర్వాత bowlers Mohammed Shami Men's One Day Bowler of the Year award అందుకున్నాడు. ఆ తర్వాత Tim Southee Men's T20 Bowler of the Year award అందుకున్నాడు. అశ్విన్ Men's Test Bowler of the Year award అయితే అందుకున్నారు. నెక్స్ట్ India vs England యొక్క టెస్ట్ షెడ్యూల్ మీ ముందు ప్రవేశపెట్టబోతున్నాను. సో ముందుగా ఈ టెస్ట్ మ్యాచ్ సిరీస్ అయితే జూన్ 20 నుంచి ఆగస్ట్ 4 వరకు అయితే జరగబోతుంది. ఈ టెస్ట్ మ్యాచ్ సిరీస్ అయితే జూన్ 20 టు 24 ఆ మధ్య లీడ్స్ వేదికగా జరగబోతోంది. జూన్, సారీ, జూలై 2nd నుంచి 6th వరకు ఇది వచ్చేసి బర్మింగ్హామ్ వేదికగా జరుగుతుంది. జూలై 23 నుంచి 27 మధ్య ఫోర్త్ టెస్ట్ అయితే జరుగుతుంది. ఫోర్త్ టెస్ట్ వచ్చేసి, ఫోర్త్ టెస్ట్కి ముందు July 10 to 14, July 10 to 14 third test. ఇది వచ్చేసి లార్డ్స్ వేదికగా జరుగుతుంది. July 23 to 27, 2025, ఇది వచ్చేసి మాంచెస్టర్ వేదికగా జరుగుతుంది.
July 31st to August 4th. ఇది వచ్చేసి the oval, London వేదికగా జరుగుతుంది. సో ఇది గైస్. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, మనకి తెలిసిన ఫీల్డింగ్ కోచ్ are Sridhar మనందరికీ సుపరిచితుడే. సో ఆయన బంగ్లాదేశ్ అసిస్టెంట్ బౌలింగ్ కోచ్గా ఎంపిక అవ్వడం అయితే జరిగింది. దీర్ఘకాలపు ప్రయాణం అయితే ఆర్ శ్రీధర్ది ఉండబోతోంది. అయితే ఆర్ శ్రీధర్ మొత్తంగా ఎన్నో నైపుణ్యాలు కలిగిన అనుభవజ్ఞుడు కాబట్టి ఈ ఆఫ్ఘనిస్తాన్కి మంచి శుభ సూచికంగా చెప్పుకోవచ్చు మనం ఈ మార్పుతో. ఎందుకంటే మనం చూసాం గతంలో అజయ్ జడేజా ఓడిఐ వరల్డ్ కప్లో ఆయన కోచ్గా వెళ్ళినప్పుడు ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి ఆఫ్ఘనిస్తాన్లో అనేది మనం చూస్తూ వచ్చాం. సో ఇప్పుడు ఆర్ శ్రీధర్ వాళ్ళకి అసిస్టెంట్ కోచ్గా వెళ్ళడంతో చాలా బలహీనం కాస్త బలోపేతంగా మారుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది దీనిపై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.